నమస్కారం. అందరూ బాగుండాలి, అందులో మీరుండాలి, మీ కుటుంబ సభ్యులు ఉండాలి, బంధుమిత్రులు ఉండాలి, నేనుండాలి, నా కుటుంబ సభ్యులు ఉండాలి, బంధుమిత్రులు ఉండాలి, ఈ ప్రపంచం ఉండాలి, సమాజం ఉండాలి. దయచేసి మీరు చూస్తున్న యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బంధుమిత్రులకి షేర్ చేయండి, వారితో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. సావుకి రేవుకి కేసులకి ఏ మాత్రం భయపడకుండా ధైర్యంగా నిర్భయంగా నగ్న సత్యాలతో మీకు మరిన్ని మంచి వీడియోలు అందిస్తామని వాగ్దానం చేస్తున్న మమ్మల్ని మనసారా హృదయపూర్వకంగా ఆశీర్వదించండి, దీవించండి. చ చ చ చ చ ఇంతకంటే దారుణమైనది అసలు ఇంకోటి లేనే లేదు. జూనియర్ ఎన్టీఆర్ కి Chandrababu నాయుడే సినిమాల్లో వేషం ఇప్పించాడు. కళ్యాణ్ రాముకు కూడా సినిమాల్లో వేషాలు ఇప్పించింది Chandrababu నాయుడేట. పచ్చ మీడియా బాగా ఊదేస్తోంది. అసలు సినిమా రంగానికి రాజకీయ రంగానికి అవినాభావ సంబంధం ఉంది. సినిమాలకి టికెట్లు దొరుకుతాయి, రాజకీయ పార్టీల వాళ్ళు కూడా టికెట్లు ఇస్తారు. జూనియర్ ఎన్టీఆర్ వైఎస్ఆర్సీపీలో ఉంటే, జగన్మోహన్ రెడ్డి వెంట గనక నడిస్తే అసలు అతన్ని సినీ జీవితమే పాడైపోతుందట. అసలు ఆయనకి సినిమాలకి ఛాన్స్లే ఇవ్వరట ఎవరు ప్రొడ్యూసర్లు, నిర్మాతలు ఎవరు కూడా ఆయన్ని పెట్టి సినిమానే తీయరట. పచ్చ మీడియా బాగా ఊదేస్తోంది. అంటే జూనియర్ ఎన్టీఆర్ ని బ్లాక్ మెయిల్ చేస్తున్నారు. ఇది పచ్చి బ్లాక్ మెయిల్ అనమాట. ఇది వాళ్ళు కనుక వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరితే లేదా వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు తెలిపితే వాళ్ళ వల్ల ఓ 5% ఓట్లు ఏమన్నా వస్తాయి. జూనియర్ ఎన్టీఆర్ చాలా విమర్శలు ఎదుర్కొన్నాడు. ఎస్, రియల్లీ, నిజంగానే తండ్రి లేని బిడ్డ కదా, తండ్రి అకాల మృత్యువు పాలయ్యారు కదా, హరికృష్ణ గారు యాక్సిడెంట్ లో చనిపోయారు కదా, తండ్రి లేని బిడ్డ కదా. అందుకని ప్రతి సన్నాసి, ప్రతి లుచ్చే లఫంగే రాజకీయ నాయకుడు, ప్రతి Chandrababu ను నమ్ముకున్న ప్రతి కార్యకర్త కూడా కక్షగట్టి మరి జూనియర్ ఎన్టీఆర్ మీద ట్వీట్ల మీద ట్వీట్లు, జూనియర్ ఎన్టీఆర్ తల్లి మీద ట్వీట్ల మీద ట్వీట్లు అసభ్య పదజాలంతో చేసి అతన్ని నానా రకాలుగా మానసికంగా క్షోభకు గురి చేశారు ఈ తెలుగుదేశం పార్టీ వాళ్ళు. జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ వాళ్ళు ఎప్పుడూ అతన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ ఎవరు కూడా జూనియర్ ఎన్టీఆర్ని కానీ కళ్యాణ్ రాముని కానీ విమర్శించలేదు. అలాగే Chandrababu నాయుడు గారు 371 కోట్ల రూపాయల కుంభకోణం కేసులో, స్కిల్ డెవలప్మెంట్ కుంభకోణం కేసులో విజయవాడ ఏసీబీ కోర్టు ఆదేశాల మేరకు జ్యుడిషియల్ రిమాండ్ రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉంటే జూనియర్ ఎన్టీఆర్ పరామర్శించలేదు సరికదా, ఒక్కసారి కూడా వెళ్ళి ఒక్క ట్వీట్ కూడా పెట్టలేదు ఆయన. అంటే ఏంటి, దొంగలకి, దోపిడీ దొంగలకి ప్రజల సొమ్ము దోచుకున్న వాళ్ళకి మద్దతు తెలపాలా జూనియర్ ఎన్టీఆర్? చెప్పండి. జూనియర్ ఎన్టీఆర్ అనే అతను అంత మంచి వ్యక్తి, సభ్యత సంస్కారం ఉన్నటువంటి వ్యక్తి జూనియర్ ఎన్టీఆర్. అటువంటిది ప్రజల సొమ్ము దోచుకున్న వ్యక్తికి మద్దతు తెలపాలా? జూనియర్ ఎన్టీఆర్ కి వైఎస్ఆర్సీపీ కళ్యాణ్ రాము ఇద్దరూ కలిసి ప్రచారం చేసినా అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి లాభమే జరగదట, పైపెచ్చు నష్టం వస్తుంది వాళ్ళిద్దరూ ప్రచారం చేస్తే. ఇది మరీ దారుణం. ఇది ఇంకో బ్లాక్ మెయిలింగ్ ప్రచారం అన్నమాట. వాళ్ళ ఇంట్లో ఎన్టీఆర్ కుటుంబంలో చిచ్చు పెట్టిందే Chandrababu నాయుడు. మొక్కలు మొక్కలు చేశాడు ఆ కుటుంబాన్ని, సీనియర్ ఎన్టీఆర్ గారి కుటుంబాన్ని. అలాగే ఎన్టీఆర్ శత జయంతి ఉత్సవాలలో జూనియర్ ఎన్టీఆర్ పాల్గొనలేదుట. ఎస్, పాల్గొనలేదు. జూనియర్ ఎన్టీఆర్ ఎన్టీ రామారావు గారి పేరు మీద నాణ్యం విడుదలైతే రాష్ట్రపతి భవనంలో ఆ కార్యక్రమంలోనూ పాల్గొనలేదట. అభియోగాలు. లోకేష్ బాబు గోదావరి జిల్లాలో పర్యటనకి వెళ్ళినప్పుడు ఎన్టీ రామారావు గారి విగ్రహానికి పూలమాల కూడా వేయలేదు, కనీసం దూరం నుంచి దండం కూడా పెట్టలేదు లోకేష్ బాబు. అతని గురించి చెప్పండి అయ్యా పచ్చ మీడియా వాళ్ళారా. తాతగారి మీద కించిత్తు అభిమానం కూడా లేదు లోకేష్ బాబుకి ఎన్టీ రామారావు గారి మీద. జూనియర్ ఎన్టీఆర్ కి విపరీతమైన అభిమానం ఉన్నది. జూనియర్ ఎన్టీఆర్ గారికి వేషం, మొట్టమొదటి వేషం ఇచ్చిందే సీనియర్ ఎన్టీ రామారావు గారు, సినిమాల్లో అవకాశం ఇచ్చింది. Chandrababu నాయుడు కానే కాదు, కానే కాదు, Chandrababu నాయుడు ఇప్పించలేదు. ఎందుకు ఇట్లా అసత్యాలు ప్రచారం చేస్తారు ప్రజలకి? అంటే జర్నలిజం ముసుగులో, పాత్రికేయ ముసుగులో పాత్రికేయ వ్యభిచారం చేస్తున్నారా మీరు? అలాగే కూకట్పల్లి శాసనసభ నియోజకవర్గంలో సుహాసిని గారు పోటీ చేసినప్పుడు జూనియర్ ఎన్టీఆర్ ప్రచారం చేయలేదు. ఆయన నేను రాజకీయాలకి దూరంగా ఉంటాను, నేను కళామ్మ తల్లికి సేవ చేసుకుంటాను, తాతగారిలాగా 60 ఏళ్లు దాటిన తర్వాత ఎప్పుడో నేను రాజకీయాల్లోకి వస్తాను అని అన్నారు కదా ఆయన. అటువంటప్పుడు ఆయన ఎందుకు ప్రచారం చేయాలి? ఒక పార్టీకి ప్రచారం చేస్తే రెండో పార్టీ వాళ్ళ కార్యకర్తలు కారా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ కార్యకర్తలు కారా? వాళ్ళు సినిమా చూడడం మానేయరా? జూనియర్ ఎన్టీఆర్ సినిమాలు చూడడం మానేయరా? ఎందుకు అటువంటిది అట్లా అసత్య ప్రచారాలు చేసి జూనియర్ ఎన్టీఆర్ పరువు ప్రతిష్టలు తీద్దామనుకుంటున్న పచ్చ మీడియాకి ఏదో ఒక రోజు జూనియర్ ఎన్టీఆర్ చక్కటి సమాధానం చెప్తాడు, దాంట్లో సందేహమే లేదు. జూనియర్ ఎన్టీఆర్ కి రాజకీయాల్లో స్పేసే లేదు. పచ్చ మీడియా పిచ్చెక్కిపోయింది వాళ్ళకి, పిచ్చి ముదిరింది వాళ్ళకి, పచ్చ మీడియాకి. జూనియర్ ఎన్టీఆర్ కి రాజకీయాల్లో స్పేస్ లేనప్పుడు తెలుగుదేశం పార్టీలోకి రమ్మని చెప్పి ఎందుకు ఆహ్వానిస్తున్నారు? గతంలో తెలుగుదేశం పార్టీకి ఆయన ప్రచారం చేయలేదా? ఉత్తరాంధ్రలో ప్రచారం చేశారు కదా. మరి అటువంటప్పుడు జూనియర్ ఎన్టీఆర్ కి రాజకీయాల్లో స్పేస్ లేదు ఏంటి? స్పేస్ మీరేస్తారా? పచ్చ మీడియా వాళ్ళు ఇస్తారా స్పేస్ ఏమన్నా? ప్రజలు కోరుకుంటే స్పేస్ వస్తుంది, అందులో సందేహమే లేదు. అతను జూనియర్ ఎన్టీఆర్ గనక స్పేస్ కావాలి అని అనుకుంటే ఖచ్చితంగా అతనే క్రియేట్ చేసుకోగలడు. జూనియర్ ఎన్టీఆర్ స్పేస్ క్రియేట్ చేసుకోగలడు. Chandrababu నాయుడు చేయక్కల్లా, లోకేష్ బాబు చేయక్కల్లా జూనియర్ ఎన్టీఆర్ కోసం స్పేస్. యువగళం పాదయాత్ర తర్వాత ఎన్టీఆర్ గారి అభిమానులు, జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు అందరూ కూడా లోకేష్ బాబు నాయకత్వాన్ని ఆమోదించేశారు. అంటే జూనియర్ ఎన్టీఆర్ నాయకత్వానికి ఇష్టం లేదు వాళ్ళకి. మరి అటువంటిప్పుడు జూనియర్ ఎన్టీఆర్ మీ పార్టీలోకి ఎందుకయ్యా ఆహ్వానిస్తారు తెలుగుదేశం పార్టీలోకి?
అతనికి పలుకుబడి లేదంటున్నారు. జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు, సీనియర్ ఎన్టీఆర్ అభిమానులు లోకేష్ ని నాయకత్వాన్ని ఆమోదించేశారు అన్నప్పుడు ఎందుకు అతన్ని మీరు తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానిస్తారు? సీనియర్ ఎన్టీఆర్ గారు లాగా జూనియర్ ఎన్టీఆర్ జోలి పట్టి అడగలేదు. సీనియర్ ఎన్టీఆర్ గారు ఆ రోజుల్లో చాలా టైము తీసుకొని చక్కటి సేవ చేశారు ప్రజలకి. ఉప్పెన వచ్చినప్పుడు కానీ, తుఫాన్లు వచ్చినప్పుడు కానీ మద్రాసు నుంచి ఆయన జోలు పట్టుకుని ఆంధ్ర రాష్ట్రం అంతా తిరిగి ఆ వచ్చిన సొమ్ముని ప్రధానమంత్రి సహాయ నిధికి, రాష్ట్ర ముఖ్యమంత్రి సహాయ నిధికి అందించిన మాట నూటికి నూరు పాళ్ళు నిజము. Chandrababu నాయుడు ఎప్పుడన్నా జోలి పెట్టాడా? Chandrababu నాయుడు ఒకటే ఒకసారి పెట్టాడు. అమరావతి రైతుల ఉద్యమం దగ్గర అక్కడ దీక్షా శిబిరం వేసి కూర్చుని అక్కడ అన్ని గాజులు, గొలుసులు అవన్నీ వచ్చినాయి. ఆయన జోలి పడితే అది ఎవరికి ఇచ్చాడు? ఎక్కడ దాచుకున్నాడు ఆ సొమ్ములు, ఆ బంగారము, వజ్రాలు అవన్నీ? Chandrababu నాయుడు అడగండి ఆ లెక్క, పచ్చ మీడియా వాళ్ళారా. అందులో మీకు కూడా ఏమైనా వాటా ముట్టిందా? ఏది Chandrababu నాయుడు జోలి పట్ట అడుక్కుని సంపాదించిన దాంట్లోది మీకు కూడా ముట్టిందా? చేతులు నాకేవాడు మూతులు నాకేవాడు ఒకడైతే చేతులు నాకేవాడు ఒకడని చెప్పి అన్నట్లు మీరేమన్నా అక్కడి నుంచి తీసుకున్నారా Chandrababu దగ్గర అందులో వాటా? Chandrababu జోలి పట్టినప్పుడు ఆయన జూనియర్ ఎన్టీఆర్ కి జోలి పట్టాల్సిన అవసరం ఏముంది? జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం తుఫానులు వస్తే సహాయక చర్యలు బాగా చేస్తోంది, ఎవరికీ ఇబ్బంది కలగనివ్వలేదు. హుదుహుదు తుఫాన్ అప్పుడు Chandrababu నాయుడు గారు విశాఖపట్నంలో 3 రోజులు 4 రోజులు తిష్ట వేసుకుని కూర్చుని ఇంటికి 500 రూపాయలు, మనిషికి కూడా కాదు, ఇంటికి 500 రూపాయలు ఇచ్చి వచ్చాడు. అదే ప్రభుత్వం తరఫున చేసిన సేవ అయినా కాదు. జగన్మోహన్ రెడ్డి గారిని చూడండి. జగన్మోహన్ రెడ్డి గారు ఆఫీసులో కూర్చుని, సచివాలయంలో కూర్చుని టక్కా టక్కా పనులు చేయించాడు అధికారులతోటి. సేమ్ అదే రోజు నాడు తుఫాను బాధితులందరికీ సహాయ సహకారాలు అందించాడు. అటువంటప్పుడు జూనియర్ ఎన్టీఆర్ కి జోలి పట్టుకుని తిరగాల్సిన అవసరం ఏంటిరా పచ్చ మీడియా వెదవల్లారా? మీ పైత్యం పరాకాష్ఠకు చేరిపోతుంది. అట్లా జూనియర్ ఎన్టీఆర్ ని బ్లాక్మెయిల్ చేయటం మంచి పద్ధతి కాదు. ఓకే, జై హింద్.